ప్రపంచ రాజకీయాలు నిజంగానే ఒక పెద్ద మలుపు తీసుకోబోతున్నాయా? ఒక యూట్యూబ్ ప్రసంగంలో చెప్పిన సిద్ధాంతం ప్రకారం ఇండియా కేంద్రంగా ఒక కొత్త ప్రపంచ క్రమం ఏర్పడబోతోందట. ఈ విశ్లేషణలో ఆ సంచలనాత్మక వాదన వెనుక ఉన్న వివరాలను ఒక్కొక్కటిగా చూద్దాం.
అంతా జనవరి 27 చుట్టూనే తిరుగుతోంది. మూల ఆధారం ప్రకారం ఈ ఒక్క తేదీ యావత్ ప్రపంచ భవిష్యత్తును మార్చేస్తోందట. అసలు అంతలా ఏం జరగబోతోంది ఆ రోజు? దాని వెనుక ఉన్న కథేంటి?
సరే, ముందుగా ఈ సిద్ధాంతం యొక్క ప్రధాన వాదనను చూద్దాం. అదేంటంటే, ప్రపంచ వేదికపై ఇండియా ఇకపై కేవలం ఒక ప్రేక్షకుడు కాదు, ఏకంగా సరికొత్త నాయకత్వ పాత్రను చేపట్టబోతోంది.
అంటే దీన్ని సింపుల్గా చెప్పాలంటే, ఇంతకు ముందు చెస్ బోర్డు మీద ఇండియా ఒక పావు. కానీ ఇప్పుడు ఈ సిద్ధాంతం ప్రకారం ఆ ఆటను ఆడిస్తుందే ఇండియా. ఇది కేవలం మార్పు కాదు, ఏకంగా అధికార కేంద్రమే మారిపోతోందని ఈ వాదన చెబుతోంది.
మరి ఈ మార్పుకు మొదటి రుజువుగా ఏం చూపిస్తున్నారు? యూరోపియన్ యూనియన్తో జరగబోయే ఒక అత్యంత కీలకమైన సమావేశం.
దీన్ని వాళ్లు the mother of all trade deals అని పిలుస్తున్నారు. అంటే ఆలోచించండి, ఇది మామూలు ఒప్పందం కాదు, చరిత్రలోనే నిలిచిపోయే ఒక పెద్ద ఘట్టం అని వాళ్ల వాదన.
ఇక్కడే అస్సలు విషయముంది. జనవరి 26 మన రిపబ్లిక్ డే. మన సైనిక శక్తినే ప్రపంచానికి చూపిస్తాం. సరిగ్గా ఆ తర్వాతి రోజే జనవరి 27న యూరోపియన్ యూనియన్తో వాణిజ్య చర్చలు. ఇది యాదృచ్ఛికం కాదంటోంది సిద్ధాంతం. ముందు మన బలం చూపి ఆ తర్వాతే చర్చల బల్ల దగ్గర కూర్చోవడం అనేది ఒక పక్కా వ్యూహం.
ఈ స్లైడ్ చూస్తే ఆ మార్పు ఎంత పెద్దదో అర్థమవుతుంది. ఒకప్పుడు యూరప్ చెప్పేది మనం వినేవాళ్లం. కాని ఇప్పుడు సీన్ రివర్స్. ఇండియా తన రూల్స్ పెడుతోంది, వాళ్లు వింటున్నారు. ఇదే అసలైన అధికార మార్పిడికి నిదర్శనం.
మరి ఇండియా పెట్టిన కండిషన్స్ ఏంటి? అగ్రికల్చర్, డైరీ ఈ రెండు విషయాల్లో అసలు చర్చకే తావులేదని చెప్పేసిందట. ఏళ్ల తరబడి నానుతున్న ఈ వివాదాస్పద అంశాలపై యూరోపియన్ యూనియన్ వెనక్కి తగ్గడమంటే అది నిజంగా ఒక పెద్ద విజయమనేది ఈ సిద్ధాంతం యొక్క విశ్లేషణ.
ఇక కథ ఇక్కడితో ఆగలేదు. కేవలం ఒక ట్రేడ్ డీల్ నుంచి ఏకంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పునాదులనే కదిలించే స్థాయికి వెళ్తోంది. అదే డాలర్ ఆధిపత్యాన్ని సవాలు చేయడం.
దీనికి వాళ్లు వాడుతున్న ఆయుధం బ్రిక్స్ కరెన్సీ లింక్. సింపుల్గా చెప్పాలంటే, బ్రిక్స్ దేశాలు ఒకదానితో ఒకటి వ్యాపారం చేసుకోవటానికి డాలర్ వాడవు, వాళ్ల సొంత కరెన్సీలనే వాడుకుంటాయి. ఇది గనక జరిగితే ప్రపంచ వాణిజ్యం నుంచి డాలర్లు పక్కకు నెట్టేసినట్టే.
ఇక్కడ ఈ సిద్ధాంతం ఒక చాలా ఆసక్తికరమైన విషయాన్ని బయటపెడుతోంది. ఈ 5 బ్రిక్స్ దేశాల కరెన్సీలు రూబుల్, రూపాయి, రియల్, ర్యాండ్, రెన్మిన్బీ అన్నీ కూడా ఆర్ అక్షరంతోనే మొదలవుతాయి. ఇది కేవలం కాకతాళీయమా, లేక దీని వెనక ఏదైనా పెద్ద ప్లాన్ ఉందా అన్నది ఇక్కడ ప్రశ్న.
ఈ మొత్తం వ్యవస్థ ఎప్పటికి సిద్ధమవుతుంది?
ఈ సిద్ధాంతం ఒక టార్గెట్ ఇయర్ కూడా చెప్తోంది, 2026. ఆ ఏడాది కల్లా ఈ కొత్త కరెన్సీ సిస్టమ్ పూర్తిగా అమల్లోకి వస్తుందని వాళ్ళ అంచనా. సరే, వాణిజ్యమైంది, కరెన్సీ అయింది. ఇక ఈ సిద్ధాంతంలో చివరి, బహుశా అత్యంత ముఖ్యమైన అంశం ఒక కొత్త సైనిక కూటమి. అయితే ఇక్కడ ఒక విషయం మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఏషియన్ నాటో అనేది దాని అసలు పేరు కాదు. ఒరిజినల్ నాటో ఎంత పవర్ఫులో ఆసియాలో కూడా అలాంటిదే ఒక కొత్త శక్తి కేంద్రం ఏర్పడుతోందని చెప్పడానికి ఆ యూట్యూబ్ వీడియోలో ఈ పదాన్ని వాడారు. మరి ఈ కొత్త కూటమిలో కీలక దేశాలు ఏవి? ఆ వీడియో ప్రకారం అవి ఇండియా, రష్యా, ఇంకా చైనా. ఈ మూడు దేశాలు కలిస్తే ప్రపంచ రాజకీయ సమీకరణాలన్నీ మారిపోతాయనేది వాదన. అసలు ఇంత పెద్ద కూటమి ఎందుకు అవసరమైంది? దానికి కారణం అమెరికాపై నమ్మకం పోవడమే అని ఈ సిద్ధాంతం చెప్తుంది. అమెరికాను గౌరవం తెలియని అహంకారిగా అభివర్ణిస్తూ దానివల్లే ప్రపంచ దేశాలు ప్రత్యామ్నాయాల కోసం చూస్తున్నాయని అంటున్నారు. అమెరికా మీద ఈ నమ్మకం పోవడం వల్లే మిగతా దేశాలన్నీ ఇప్పుడు ఇండియా వైపు చూస్తున్నాయని ఈ సిద్ధాంతం వివరిస్తుంది. ఇది కేవలం ఒక మార్పు కాదు, ఒక పెద్ద షిఫ్ట్. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఇలా ఇండియా వైపు చూస్తున్నవి చిన్న దేశాలు కాదు. జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ లాంటి యూరప్లోని పెద్ద దేశాలు కూడా అమెరికాను కాదని ఇండియా నాయకత్వంలోని ఈ కొత్త కూటమితో చేతులు కలపడానికి రెడీగా ఉన్నాయని ఆ వీడియోలో సంచలన విషయం చెప్పారు. సో ఫైనల్గా అన్ని పాయింట్స్ని ఒకచోట చేర్చి చూస్తే, యూరోపియన్ యూనియన్తో ఒక మెగా ట్రేడ్ డీల్, డాలర్కి సవాలు విసురుతున్న బ్రిక్స్ కరెన్సీ, ఇంకా అమెరికాకు పోటీగా ఒక ఏషియన్ నాటో, ఇవన్నీ విడివిడి సంఘటనలు కాదు. ఇవన్నీ కలిపి ఇండియా నాయకత్వంలో ఒక కొత్త ప్రపంచం రూపుదిద్దుకుంటోందని చెప్పడమే ఈ సిద్ధాంతం యొక్క మొత్తం సారాంశం. ఇదంతా ఆ సోర్స్లో చెప్పిన ఒక సిద్ధాంతం మాత్రమే. మరి ఇది నిజంగా జరగబోతోందా, లేక ఇదంతా కేవలం ఊహాగానమా? ఈ ప్రపంచ రాజకీయాల్లో వస్తున్న మార్పులను ఎలా చూడాలి అనే ప్రశ్నతోనే ఆ వీడియో ముగుస్తోంది. నిజంగా ఆలోచించాల్సిన విషయమే కదా.